జమ్మికుంట పట్టణంలోని టీవీఎస్ సహస్ర టీవీఎస్ మోటార్ షోరూంలో కొనుగోలు చేసిన వాహనాలకు గాను లక్కీ డ్రా నిర్వహించగా నలుగురికి కలర్ టీవీ లభించాయి. జమ్మికుంట పట్టణంలోని సహస్ర టీవీ మోటార్స్ దసరా దీపావళి పండుగను పురస్కరించుకుని కరీంనగర్ ఆదర్శ మోటార్స్ లక్కీ డ్రా నిర్వహించగా జమ్మికుంట పట్టణంలోని సహస్ర మోటార్ ఆధ్వర్యంలో కొనుగోలు చేసిన నలుగురికి కలర్ టీవీ లభించాయి. ఈ సందర్భంగా శుక్రవారం సహస్ర మోటార్స్ ప్రొపరేటర్ కాసర్ల మాధవరెడ్డి, కాసర్ల విజయపాల్ రెడ్డి, కాసర్ల వినయపాల్ రెడ్డితో పాటు ఆదర్శ మోటార్స్ కరీంనగర్ పశుపతి గారి ఆధ్వర్యంలో విజయ్ సారథి, రాజ్ కుమార్, ఎండి బాబర్, బొద్దిపల్లి కుమార్లకు కలర్ టీవీలను అందజేశారు. ఈ సందర్భంగా సహస్ర మోటార్ అధినేత మాధవరెడ్డి మాట్లాడుతూ నమ్మకానికి మైలేజ్కి నాణ్యతగా టీవీఎస్ షోరూం జమ్మికుంట పట్టణంలోని ప్రజలతో పాటు చుట్టూ ఉన్న మండలాల్లోని ప్రజలకు అందుబాటులో ఉందని ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
G Raj Kumar.
Dasara Deepavali పండుగలను పురస్కరించుకొని ఆదర్శ టీవీఎస్ వారు కరీంనగర్ జూపిటర్ రైడర్ రెండింటికి ఆఫర్లు పోను మిగతా బండ్లకు పది టీవీలు బంపర్ డ్రా పెట్టడం జరిగింది. అందులో నుండి మన టీవీఎస్ సహస్ర మోటార్స్ వారికి నాలుగు బంపర్ టీవీలు వెళ్ళినాయి. దానికి మాకు చాలా ఆనందంగా ఉన్నది. గతంలో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు కూడా మనకే వెళ్ళినాయి. అప్పుడు కూడా రైతు కస్టమర్లను పిలిచి ఇవ్వడం జరిగింది. ఇది మాకు ఎంతో ఆనందంగా ఉన్నది. గాను నాలుగు టీవీలు వచ్చిన కస్టమర్లను చూసుకొని ఈరోజు మా షోరూమ్ నుండి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. దానికి గాను మాకు ఎంతో సంతోషంగా ఉంది. మా కస్టమర్లు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
దసరా దీపావళి సందర్భంగా ఆదర్శ సహస్ర షోరూంలో మేము టీవీఎస్ రైడర్ బండి కొన్నాము. ఇందులో మాకు గిఫ్ట్గా ఒక కూపన్ ఇచ్చారు. ఇందులో ముప్పై రెండు ఇంచుల టీవీ మేము గిఫ్ట్గా గెలుచుకున్నాము. అందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.
ఎక్కడ మీరు?
భూపాలపల్లి జయశంకర్ జిల్లా గోరుకొత్తపల్లి మండలం దామరంచపల్లి గ్రామం.
దీపావళి దసరా ఆఫర్లో సహస్ర మోటార్ టీవీఎస్ రైడర్ బండి తీసుకోవడం జరిగింది. ఇందుకు గాను నాకు కూపన్ ఇవ్వడం జరిగింది. అందులో నుంచి వెళ్ళి నాకు టీవీ బహుమతిగా రావడం జరిగింది. నిన్న ఇందులో ఇందులో గుమస్తా గారు ఫోన్ చేసి మీకు టీవీ వెళ్ళింది అని చెప్పడంతో చాలా ఆనందం వ్యక్తం వ్యక్తపరిచాను.
ఎక్కడ మీరు?
మాది కమలాపూర్ మండల్, కన్నూరు విలేజ్, హన్మకొండ డిస్టిక్.